ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఉపాధి హామీ పథకానికి సంబంధించి మొత్తం 4 రకాల అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. ఒకటి మాస్టర్ కార్డు పైన, మరొకటి ఫోటోలు ఇప్పటికే అప్లోడ్ అయితే చేస్తుంటారు. దాంతోపాటు ఎవరైతే గ్రూపుకు మేట్ ఉంటారో వారితో పాటు ఫీల్డ్ అసిస్టెంట్. సో మనం పనిచేసినటువంటి డబ్బులు అనేది సక్రమంగా డబ్బులు రావాలన్నా, సో ఇక మొత్తానికైతే కొత్త విధానం కొత్త మార్పులు అయితే చేశారనమాట. ఈ యాప్ అనేది చాలా కీలకం అనమాట. సో వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. సో మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇందుకు సంబంధించి మనకు పూర్తిగా సో కొత్త రూల్స్ అనేది రావడం జరిగిందనమాట. ఈ కొత్త రూల్స్ ఏంటనేది ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో ఇప్పటికే మనకు ఏదైతే పని చేసిన వెంటనే కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ఒక జీవో అయితే రిలీజ్ చేసిందనమాట. సో ఇక ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లు నిబంధనల మేరకు ఫోటోలు అయితే తీస్తూ ఉన్నారు కదా. ఇప్పుడు కొత్త విధానం ఏంటంటే ఉపాధి హామీ కూలీలో ఎంతమంది అయితే హాజరవుతున్నారో ఇందుకు సంబంధించి అవకతవకలు చెక్ పెట్టేందుకు కేంద్రం ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఇందులో వచ్చేసి కొత్త విధానం కొత్త మార్పులు అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇక ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే పనిచేస్తున్నారో కూలీలకు సంబంధించి ఉపాధి హామీగా, సో ఇక వచ్చిన వారికి పనిచేసేందుకు వచ్చిన వారికి కూలీలకు 2 పూటల ఫోటోలు తీయాల్సిందనమాట. వాళ్ళు పొద్దున వచ్చినా మధ్యాహ్నం వచ్చినా రెండు రకాల 2 ఫోటోలు అయితే తీయాల్సి అయితే ఉంటుంది. ఒక పూట ఫోటో తీస్తే మాత్రం సగం పైసలే పడతాయి అనమాట. సో ఇదైతే గమనించుకోవాలరు. ఇక అంతేకాకుండా మనకు ప్రత్యేక యాప్ అయితే ఉంది. ఇందులో వచ్చేసి NMMS యాప్లో అయితే అప్లోడ్ చేస్తున్నారు. ఇందులో వచ్చేసి పంచాయత్ సెక్రటరీ మొదలుకొని రాష్ట్రంలో గ్రామీణ అభివృద్ధి శాఖ కమిషనర్ వరకు ఇవన్నీ కూడా కరెక్ట్ ఉన్నాయా లేవా అని చెప్పేసి వెరిఫై చేయాలన్నమాట. నిత్యం ఇది ప్రాసెస్ అయితే కొనసాగుతుంది. సో ఎప్పటి నుంచి అమలుకి వస్తాయి ఏంటంటే కొత్త విధానం అనేది మనకు ఈ రోజు నుంచి సోమవారం నుంచి అయితే అమల్లోకి అయితే వస్తాయి అనమాట. ఇందులో ప్రధానంగా కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక మనకు ఫోటోలకు సంబంధించి తీసిన వెంటనే అవి మేట్ కానీ ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఒకవేళ ఫోటో సంబంధం లేని ఫోటోలు అప్లోడ్ చేశారా, పని ప్రదేశంలో ఫోటో కాకుండా పాత ఫోటోలు ఏమైనా అప్లోడ్ చేశారా, లేదంటే ఉన్న వ్యక్తుల సంఖ్య మాస్టర్లు ఎంతమంది ఉన్నారు, దాంతోపాటు ఇప్పుడు మాస్టర్కి సంబంధించినటువంటి ఫోటో మార్నింగ్ తీసిన ఫోటో ఈవినింగ్ తీసిన ఫోటో ఒకటేనా, మాస్టర్లు ఎంతమంది సభ్యులు ఉన్నారు ఏందనేది కూడా వివరాలన్నీ కూడా గమనించాలని చెప్పేసి ఇందుకు సంబంధించి ఆ ఫోటోలో ఉన్న స్త్రీ పురుషుల సంఖ్య ఎంతమంది ఉన్నారు, మాస్టర్లో కూడా ఎంతమంది పురుషులు హాజరవుతున్నారు, అసలు ఆ మాస్టర్ కార్డు మాస్టర్లో ఉన్నటువంటి డీటెయిల్స్కు ఫోటోలో అప్లోడ్ చేసేటువంటి డీటెయిల్స్కు సరైందా కాదా అని చెప్పేసి, సో ఇవన్నీ కూడా అంటే పొద్దున తీసిన ఫోటోలు వ్యక్తులైనా కాదా అనేది గుర్తించారనమాట. ఇవన్నీ కూడా వెరిఫై అయితే చేయాల్సి అని చెప్పేసి ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. సో ఎవరు మరి ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తారు ఏంటంటే ఏఎన్ఎంఎస్ యాప్లో అయితే మేట్స్ గాస్ ఫీల్డ్ అసిస్టెంట్ తీసినటువంటి ఉపాధి కూలీలు అటెండెన్స్ ఫోటోలన్నీ ప్రతిరోజు పంచాయత్ సెక్రటరీ మనకి ఎవరైతే ఉన్నారో వారు వెరిఫై చేసి డైరెక్ట్ ఆ రిపోర్ట్ అనేది మనకి ఎంపీడీఓకి అయితే పంపుతారనమాట. మండల స్థాయిలో అన్ని గ్రామాల నుంచి ఒక రోజును మొత్తంలో మరి అంతమంది ఉంటే అంతమందికి ఒకసారి వెరిఫై చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి కనీసం 100లో 20% ఫోటోలైనా లేకుండా గ్రామానికి 2 ఫోటోల చొప్పునైనా ఎంపీడీఓలకు ఆఫీసులకు ఇక వీళ్ళందరికీ కాంట్రాక్ట్ స్టాఫ్, పర్మనెంట్ స్టాఫ్ అదే రోజు వెరిఫై చేసి రిపోర్ట్ అనేది కలెక్టర్లకు డిఆర్డీఓకి అయితే పంపించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో జిల్లా స్థాయిలో ముందుగా ఏదైతే క్యాప్చర్ చేసిన ఫోటోలు కనీసం 30 ఫోటోలు కలెక్టర్ వెరిఫై అయితే చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే దీనివల్ల ఏమవుతుందంటే ఎంతమంది పని చేస్తున్నారు ఏంటి, దీనివల్ల నిజమైన లబ్ధిదారులకు మాత్రమే, అంటే ఉదయం వచ్చిన వారికి మధ్యాహ్నం వచ్చిన వారికి సేమ్ మెంబర్స్ ఉన్నారా, స్త్రీ పురుషులు ఎంతమంది ఉన్నారు, పని ప్రదేశాలు ఉన్నారా, పాత ఫోటోలు మరి కొత్తగా ఎంతవరకు పని జరుగుతుంది ఏంది, ఇవన్నీ విషయాలు కూడా తెలుస్తుంది అనమాట. సో ఇక ఇప్పటికీ మనకు ఏమవుతుందంటే ఒక యాప్ అనేది తీసుకురావడం జరిగింది కదా. ఏఎన్ఎంఎస్ యాప్లో అయితే ప్రస్తుతం తీసిన ఫోటోలు అనేది మనకు 15 రోజులు మాత్రమే సేవ్ చేయడానికి అంత స్టోరేజ్ అయితే ఉండేది. ఇక నుంచి మనకు కొత్తగా రూల్స్ తీసుకురావడం వల్ల రోజుకు 2 సార్లు ఫోటోలు తీసుకోవడం, మాస్టర్ వివరాలు సోషల్ ఆడిట్ చేసినప్పుడు ఆ వివరాలతో పాటు ఇప్పుడు పూర్తిగా ఒక సంవత్సరం పాటు స్టోరేజ్ అనేది కూడా చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. దీనివల్ల ఆ ఫోటోల స్టోరేజ్ ఎక్కువ కోసం అంటే మరి స్టోరేజ్ తక్కువ ఉంటాయి కదా, దీనికి సంబంధించి ఒక మండలానికి ఒక టీబీ కెపాసిటీ గల హార్డ్ డిస్క్ని కొనుగోలు చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో దీనివల్ల మనకు ఫోటోలో స్టోరేజ్ ఉంటుంది, ఇక అత్యంత ట్రాన్స్పరెంట్గా ఉంటుందని చెప్పేసి. అయితే దీంట్లో ప్రధానంగా ఉదయం మధ్యాహ్నం పని ప్రదేశాల్లో వెళ్ళి ఫోటోలు తీసుకురావడం అంటే వ్యయ ప్రయాసాలతో కూడినటువంటి పని అని చెప్పేసి ఫీల్డ్ అసిస్టెంట్ అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ కూడా కొత్త రూల్స్ అన్నమాట. సో ఇక అవకతవకలు చెక్ పెట్టే విధంగా ఇవన్నీ కూడా కొత్త రూల్స్ అన్నమాట. కొత్త అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. సోమవారం నుంచి ఈ రోజు నుంచి అయితే అమలు అవుతాయి అన్నమాట. తప్పనిసరిగా ఇవన్నీ కూడా ప్రభుత్వం అనేది కఠిన నిబంధనలు అయితే విధించడం జరిగింది అనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి తాజా సమాచారం అండి.